Hi friends, welcome to my channel. So ఈ వీడియో అయితే నిన్న చేశాను కదా, ఆ వీడియోకి కంటిన్యూస్గా అండి. సో మేమైతే ఆన్లైన్లో వాషింగ్ మిషన్ ఆర్డర్ చేసాము. ఇదైతే అమెజాన్లో ఆర్డర్ చేసామండి. వన్ డేలోనే వచ్చేసింది. సో వచ్చిన నెక్స్ట్ డే ఒక అతను వచ్చేసి ఓపెన్ చేసి ఎలా వాడాలనేది ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. అలాగే ట్యాప్ దగ్గర ఫిట్ చేసి కూడా వెళ్ళాడండి. ఈ వాషింగ్ మిషన్ ప్రైస్ వచ్చేసి 18,000 సంథింగ్ పడిందండి. ఇది 7 kgs. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. మేమైతే ఫంక్షన్స్ అప్పుడు డైలీ ఒక 5 సార్లు వేసామండి. 45 minutes 45 minutes అలా డైలీ ఒక 5 సార్లు వేసాము. అయినా సో ఇంకా వాషింగ్ మిషన్ ఓపెన్ చేసే ముందు ఒక కొబ్బరికాయ కొట్టు ఓపెన్ చేస్తున్నాము. సో ఎలాంటి రిపేర్లు అలాగే షాక్ రాకుండా ఉండడానికి ఒక కొబ్బరికాయ కొట్టు ఓపెన్ చేసాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసినట్టయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇలా మిక్సర్ కానీ వాషింగ్ మిషన్ ఇలాంటి వాటికైతే కొబ్బరికాయ అయితే ఖచ్చితంగా కొట్టి ఓపెన్ చేస్తాము. సో ఇది ఈ డ్రెస్ మెటీరియల్ అయితే నేను మీషోలో ఆర్డర్ చేశాను. సో నేను ఇక కొలంబోలో ఉన్నప్పుడే ఆర్డర్ చేశాను. సో నేను వచ్చిన నెక్స్ట్ డేనే వచ్చేసింది. సో వచ్చిన వెంటనే ఇంక ఓపెన్ చేసేస్తున్నానండి. డ్రెస్ మాత్రం చాలా బాగుందండి. నా దగ్గర సీజర్ లేదు, సీజర్ లేకపోయేసరికి చేత్తోనే చింపేశాను కవరు. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంది. కలర్ కూడా సో సేమ్ నేను పిక్చర్లో చూసినట్టే వచ్చేసింది. సో చూసారు కదా, ఇది ఏం కలర్ అనేది నాకు ఐడియా లేదండి. సో కాఫీ కలర్ నాకు ఐడియా లేదు, తెలిస్తే మీరు చెప్పండి అది ఏం కలర్ అనేది. నాకు బాగా నచ్చింది, సో ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో చాలా అంటే చాలా బాగుందండి. సో నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. సో నేను దీని కోడ్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మేము పెయింటింగ్ వేస్తున్నామని చెప్పాను కదా, సో సామాన్లన్నీ బయట పెట్టేస్తాము. ఆ సామాన్లలో ఇలా ఇత్తడి గిన్నెలన్నీ బయటపడ్డాయండి. సో ఇవైతే చాలా ఓల్డ్ అండి, ఒక 40 years బ్యాక్వి. సో బిందె, కొప్పర, చెంబు, దీపపు కుందులు ఇలాంటివి. సో ఈ బకెట్ అయితే నా పెళ్ళిలో ఇచ్చారు, ఒక 10 years బ్యాక్ది. ఇప్పుడే ఓపెన్ చేసాము. సో ఇది కొప్పర అండి, ఇది మా అత్తమ్మ వాళ్ళ పెళ్ళిలో ఇచ్చారంట, ఒక 40 years back అండి ఇవన్నీ. సో ఇదేమో బిందె అండి, ఇందులో నీళ్లు పెట్టుకోవచ్చు. అలాగే దేవునికి బోనం చేస్తామండి మేము. ఇవేమో దీపపు కుందులు, ఇవేమో చెంబులు అండి వాటర్ తాగడానికి. ఇవి రెండు మా అత్తమ్మవి, ఈ చెంబు కూడా మా అత్తమ్మదే అండి. సో ఈ కొత్తది మాత్రం నాది, 10 years బ్యాక్ది. సో ఇది కూడా నా పెళ్ళిలో కాళ్ళు కడిగిన చెంబు అండి. సో చూసారు కదా, ఇప్పుడు మాత్రం ఇలాంటి ఐటమ్స్ దొరకట్లేదండి. మా అత్తమ్మ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఇంకా మేము పెయింటింగ్ పనులు జరుగుతూనే ఉన్నాయి. సో మేము ఇంకా పెళ్ళి కోసం రైస్ తీసుకొచ్చినామండి. ఆ రైస్ చిరగడం స్టార్ట్ చేసాము. రైస్ చిరగడం స్టార్ట్ చేస్తే ఇంకా పెళ్లి పనులన్నీ మొదలు పెట్టుకోవచ్చు అండి. సో మేము ఇక్కడ రైస్ చెరగడానికి ముందు ఇలా పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాము.
సో ఇంకా మా ఇంట్లో మేమే అండి, నేను, మా అత్తమ్మ, మా నాయనమ్మ, మా చిన్నమ్మ, మేమే కలిసి ఇలా బొట్టు పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నాము ఒక 5 మెంబర్స్ని. సో ఏ పనులు, సో మాకైతే ఫుల్ హడావిడి అండి. అటు పెయింటింగ్ పనులు, ఇటు పెళ్లి పనులు, సో ఇంట్లో కావలసిన సరుకులు తీసుకురావడం చాలా హడావిడి అయిపోయింది. సో బియ్యంలో ఏమి అట్లా ఉండవు, కాకపోతే ఇలా చెరిగి పెట్టుకోవాలండి కొత్త బియ్యాన్ని. సో మాకైతే ఇలా చేస్తారు. సో మీకైతే ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇంకా పెళ్లి పనులు ఏం స్టార్ట్ చేయలేదు, జస్ట్ పెయింటింగ్ స్టార్ట్ చేసాము. ఇలా రైస్ చెరిగిన తర్వాత ఇంకా 1 by 1 అలా స్టార్ట్ చేస్తామండి. సో ఇంకా మేము ఇక్కడ రైస్ చెరుగుతూ ఉంటే మా కాక మా కోసం చికెన్ కర్రీ అలాగే రైస్ చేస్తున్నాడు. సో వీడియో కోసం ఒక స్మైల్ కూడా ఇచ్చాడండి. చాలా బాగా వంట చేస్తాడు మా కాక. Chicken curry, mutton curry, fish curry అయితే సూపర్గా చేస్తాడండి. సో ఇలా మేము బియ్యం చేస్తున్నాము, మా కాక రైస్ చికెన్ వండేసి పెట్టేశాడు. సో ఇంకా మధ్యాహ్నం వరకు పెళ్లి కార్డులు వచ్చేసాయండి. సో పత్రికలకి చివర్లో పెట్టడానికి పసుపు, కుంకుమ, కొంచెం మెరుగు, అలాగే సెంటు 3 మిక్స్ చేసేసి కార్డు ప్యాకింగ్ అయిన తర్వాత చివర్లో 4 వైపులా కొద్దిగా అంటిస్తామండి. అలా అంటించడం వల్ల బాగుంటుంది. సో రంజిత్ సాధన పెళ్ళి అండి ఇది, ఏప్రిల్ 24కి. సో మేము కార్డు ఓపెన్ చేసి చదివాము. సో ఇంకా ప్యాకింగ్ కోసం నేను, మా చిన్నమ్మ, మా తమ్ముడు, మా బాబాయ్ అందరం కలిసి ప్యాక్ చేసామండి. ఒక 3-4 అవర్స్ పట్టిందండి కార్డ్స్ అన్నీ ప్యాక్ చేయడానికి, చాలా టైం పట్టింది. సో ఇంకా మా తమ్ముడు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాడు, మేము కొంచెం స్లోగా చేసాం కానీ. సో ఇక్కడ మా తాత వచ్చేసి మామిడికాయ పచ్చడి కోసం ఇలా కట్ చేస్తున్నాడు 4 పీసులుగా. సో పచ్చడి పెట్టుకోవాలి ఇంకా. సో మేమేమో పచ్చడి కోసం రెడీ చేస్తున్నాము, తాతనేమో ఈ పీసుల్ని కట్ చేసి రెడీ చేశాడు. సో ఈ వయసులో కూడా ఇంత పని చేశాడండి మా తాత, చాలా గ్రేట్ అండి. మా అమ్మ కూడా అల్లం పొట్టు తీయడము, వెల్లిపాయలు పొట్టు తీయడము, పాపం చాలా హెల్ప్ చేశారండి ఇద్దరు. సో ఇంకా కార్లో ప్యాక్ చేస్తూనే ఉన్నారు. ఇంకా మా తాత అలసిపోయి పడుకున్నాడు కాసేపు. సో ఫైనల్గా అయితే ఒక 4 అవర్స్ తర్వాత కార్లన్నీ ప్యాకింగ్ అయిపోయాయి. సో అందరికంటే ఎక్కువగా మా తమ్ముడు కష్టపడ్డాడండి. సో మేము కొంచెం ప్యాక్ చేసి మళ్ళీ ఏదో పని ఉందని చెప్పేసి వెళ్ళడము అట్లా చేసినా కానీ మా తమ్ముడు ఒక్కడు కూర్చొని ఇలా ప్యాక్ చేశాడండి. సో బావ పెళ్ళికి నేను పని చేస్తా అని చెప్పేసి ముందే వచ్చేసాడు. ఇలా ముందు వచ్చి పాపం చాలా వాని వయసు కంటే ఎక్కువ పని చేశాడు. సో మొత్తానికి అయితే ఇలా ప్యాక్ చేసి ఒక తట్టులో పెట్టాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారండి పెళ్లి పత్రిక ఇవ్వడానికి. సో ముందు మా అబ్బాయి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా కార్డ్స్ అన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి, చుట్టాలకి అందరికీ ఇవ్వచ్చు కదా. సో అందుకోసం ముందుగా మా ఇంటికి వచ్చారు.
సో మా తమ్ముడు చూస్తున్నాడు చూడండి. సో మా బాబాయి వీళ్ళ కొడుకు, సో పెద్ద కాక అండి. సో ఇలా మా అత్తమ్మని మామయ్యని కూర్చోబెట్టి బొట్టు పెట్టి ఇచ్చారండి తాంబూలంలో. సో నెక్స్ట్ మేము కూడా అదే రోజు నైట్ వెళ్ళాము. నైట్ వెళ్ళి అమ్మాయి వాళ్ళకు కార్డు ఇచ్చేసి వచ్చామండి. సో ఇలా తొందరగా అయిపోయాయండి పనులన్నీ, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాము. సో మాకు ఒక 15 డేస్లోనే పెళ్ళి వచ్చేసింది. ఆ 15 డేస్లో మేము ఇల్లు పెయింటింగు, షాపింగు, పత్రికలు, ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి, అవన్నీ చాలా హడావిడి అయిపోయింది మాకు. సో అయినా సరే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాము. సో ఇలా మొదటి కార్డు మా అత్తమ్మ మామయ్యకి ఇచ్చారండి. సో టవలు, 2 కనుమలు ఇట్లా ఫ్రూట్స్తో పెట్టి ఇచ్చారు. సో ఇలా పెట్టిచ్చేసారు. తర్వాత లంచ్ చేసి వెళ్ళిపోయారండి. సో ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోస్ వస్తాయండి. పెళ్ళి, హల్దీ, అలాగే పెళ్ళికి ముందు మేము పోచమ్మకి చేస్తాము, పోచమ్మ వీడియోస్, ఇంకా చాలా మంచి మంచి పూజ వీడియోస్ కూడా వస్తాయండి. సో ఖచ్చితంగా చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So okay friends, bye.